దేవుడా, నీ యొక్క దహించు అగ్ని ప్రభువా నీకు స్తోత్రం. నీ పరలోక మహిమ దిగి రావాలి ప్రభువా నీకు స్తోత్రం. నీ బిడ్డ తండ్రి ప్రభా అనేక గత రోజులు తండ్రి నాయన నెలలుగా ప్రభా నీ బిడ్డ శోధించబడుతున్న తండ్రి. ఇదిగో నాయన అంధకార దురాత్మ సాతాను చేతబడి మాంత్రిక శక్తులను యేసు నామములో కాల్చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం తండ్రి. నీ అగ్ని దిగి వచ్చిన తండ్రి మీద కాల్చాలి ప్రభు ఇప్పుడే. ఇదిగో తండ్రి నాయన నీకు స్తోత్రం ప్రభా. నీ దహించు మేఘము నా తండ్రి నీ బిడ్డలకు దిగి వచ్చి నాయన ఇప్పుడే తండ్రి అంతరంగములు హృదయములు దాగిన ప్రతి శోధకుని యేసు నామములో కాల్చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం అంటే విడిపించు నాయన, విడిపించు నాయన, విడిపించు నాయన, విడిపించు నాయన, విడిపించు నాయన, విడిపించు నాయన, విడిపించు నాయన. యేసయ్యా ఇదిగో నా తండ్రి నీ పరిశుద్ధ రక్తం ప్రోక్షిస్తున్న తండ్రి విడుదల కావాలి, విడుదల కావాలి యేసయ్యా.
అందరూ చెప్పండి, యేసు రక్తం యేసు రక్తం యేసయ్య రక్తం.
యేసయ్యా నీకు స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఇదిగో నా తండ్రి ప్రతి శోధన చీకటి తండ్రి దురాత్మను యేసు క్రీస్తు నామములో ఎప్పుడైతే తండ్రి నీ బిడ్డ దేహము నుంచి అవన్నీ కూడా కాలిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవాన తండ్రి విడిపించినది సంపూర్ణమైనటువంటి విడుదల ఆరోగ్యమును రక్షణను ప్రభు నీ కుమార్తెకు దయచేయమని. ఇదిగో నా తండ్రి నాయన ఇప్పుడే ప్రభు ప్రతి శోధకుని బంధిస్తున్నా ఇప్పుడే సంపూర్ణంగా స్వస్థపరిచి బిడ్డకు ఆరోగ్యమును రక్షణ అనుగ్రహించు. యేసు నామములో తండ్రి.